హలో ఫ్రెండ్స్, నమస్తే. అమ్మమ్మ అమ్మకి, అమ్మ మనకి చెప్పేదండి ఏంటంటే కడుపు క్లీన్ అవ్వటానికి. అదేనండి, మోషన్ అవ్వక కడుపు నొప్పితో బాధపడి గిజగిజ తన్నుకునే వాళ్ళకి కూడా ఈ ధనియాల చారు బాగా పనిచేస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్ చాలా ఈజీ అండి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఒక గుప్పెడు ధనియాలు వేసుకొని ఒక 2 జ్యూస్ గ్లాస్ అంత వాటర్ పోసేసుకొని 5 నిమిషాలు బాగా బాయిల్ అవ్వనివ్వాలి. దీనికి తాలింపు ఒక స్పూన్ ఆయిల్ వేసి అర స్పూన్ ఆవాలు వేసేసుకొని 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి చిటపట అన్న తర్వాత కొద్దిగా ఇంగువ పొడి, మిరియాల పొడి, చిటికెడు పసుపు వేసి కాగినటువంటి వీటిని ఇలా వడపోసేసుకోవాలి. ఒక చిన్న గ్లాసు వాటర్ పోసేసుకొని గెంటితో అలా ఒత్తుకుంటే దానిలో ఉన్నంత సారం అంతా మిగులుతుందండి. ఈ టేస్ట్కి సరిపడే సాల్ట్, కొద్ది కొత్తిమీర వేసుకొని తాగండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.